జై శ్రీరామ్. ఎప్పటిలాగే మానస్ టీవీ నైన్టీన్త్ చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఎప్పటిలాగే సరికొత్త కార్యక్రమంతో మీ ముందుకు వచ్చాము. మీకు ఎన్నో తెలియని విషయాల గురించి మేము చెప్పాలనుకుంటున్నాము. వాటిలో భాగంగానే ఒక శక్తివంతమైన అమ్మవారి టెంపుల్ గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాము. ముందుగా సనాతన ధర్మాన్ని గౌరవించండి, సనాతన ధర్మాన్ని కాపాడండి, ధర్మాన్ని కాపాడండి. అతి పురాతనమైనది మన హిందూ ధర్మం. హిందూ ధర్మాన్ని గౌరవించండి. ఇక మనం కార్యక్రమంలోకి వెళ్తే ఓసురమ్మ తల్లి గురించి అయితే తెలుసుకుందాము. అమ్మవారు స్వయాన ఆదిపరాశక్తిగా ఓసురమ్మ తల్లిగా పూజలు అందుకుంటున్నారు. ఈ అమ్మవారి గుడి వచ్చేసి మనకి కాళహస్తి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అమ్మవారి గుడికి అయితే వెళ్ళేసి అమ్మవారిని దర్శించుకొని చూసేద్దాము. అమ్మవారికి ఇంకొక విశిష్టత కూడా ఉంది, అది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. వెళ్ళే దారంతా కూడా పచ్చని పంట పొలాలతో, వాగులు వంకలతో చాలా బాగుంటుంది అనమాట. చూడు చూస్తున్నారు కదా, చూడండి, నేచర్ అంతా చాలా బాగుంటుంది. ఈ వాగు వచ్చేసి ఏర్పేడు నుంచి వస్తూ ఉంటుంది అనమాట. మనకి తిరుమల కొండల్లో నుంచి కూడా అయితే వస్తుంది అని అంటుంటారు ఈ వాగు. ఈ ప్లేస్ వచ్చేసి కాళహస్తికి ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. పంట పొలాల మధ్యలో అడవి పూలు, అడవి చెట్లు కనువిందు చేస్తాయి. మనకి ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది, చల్లని వాతావరణం ఉంటుంది అనమాట ఎప్పుడు ఇక్కడ. ఈ అమ్మవారికి మనకు విశిష్టత ఏమంటే, చూస్తున్నారు కదా, బాతులు చూడండి ఎంత లైన్గా ఎట్లా వెళ్తున్నాయి. వెళ్ళే దారంతా కూడా ఇట్లాగే ప్రకృతి సోయగాలతో కనువిందు అయితే చేస్తుంది. అంటే పంటి పొలాలు అయితే మీకు చాలా ఆహ్లాదాన్ని అయితే ఇస్తాయి అన్నమాట. శ్రీ ఓసూరమ్మ గారి గురించి, తల్లి గురించి అయితే తెలుసుకుందాము. అమ్మవారు విశిష్టత ఏంటంటే, ఇక్కడ మందు తాగుతుంటారు కదా, మందు తాగి మందుకు బానిసలైపోయి మందు వదలలేక ఎన్నో కుటుంబాలు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నాయి. వారందరికీ అయితే మాత్రం ఒక అమ్మవారు చక్కటి పరిష్కారం అయితే ఉంది. అమ్మవారి మీద ఒట్టేసి మనము అక్కడ ఒక తాయెత్తు కానీ మెడలో కానీ ధరిస్తే అమ్మవారి తాయెత్తు మందు అయితే ఖచ్చితంగా మానేయడం అయితే జరుగుతుందని చెప్పేసి గ్రామస్తులు అందరూ చెప్తున్నారు అన్నమాట. గ్రామస్తులు కాదు, బయట ఊర్ల నుంచి కూడా వేల మంది అయితే ప్రతి మంగళవారం మాత్రమే తాయెత్తేస్తారు. మా వేల మంది అయితే మాత్రం తరలి వచ్చి అక్కడ తాయెత్తు అయితే తీసుకోవడానికి రెడీ క్యూలు కడతారనమాట. అయితే నేను కూడా సాక్షాత్తు నేను కూడా అంతెందుకు సా ప్రత్యక్ష సాక్షిగా మేము కూడా ఆల్రెడీ మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది అమ్మవారి దగ్గర తాయెత్తు తీసుకొని మందు మానేసిన వాళ్ళు చాలా అయితే మంది ఉన్నారు. ఆటోలు, బళ్ళు, ఇంకా ఇంకా రకరకాలైనటువంటి వాహనాల్లో మొత్తం వచ్చేస్తారు. అక్కడికి వెళ్తారు, స్నానం చేస్తారన్నమాట. వెళ్ళంగానే స్నానం చేసేసి చన్నీళ్ళ స్నానం అయితే చేసేసి అమ్మవారి గుడికైతే వెళ్తారు. గుడి అయితే ఈ రోడ్డు పక్కనే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ రోడ్డు గుడి, ఈ రోడ్డు పక్కనే చిన్న గుడిగానే ఉంటుంది. ఓన్లీ మంగళవారం మాత్రమే పూజారులు అమ్మవారి మీద ఒట్టేసి తాయితీ అయితే ఇస్తారు.
ఈ తాయెత్తు వేసుకున్న కాడి నుంచి అయితే మీరు ఆరు నెలలు కావచ్చు, వన్ ఇయర్ సంవత్సర కాలం కావచ్చు, అమ్మవారి మీద ముందుగా చెప్పుకొని తాయెత్తు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఖచ్చితంగా అయితే మాత్రం ఉంటారని చాలా మంది నమ్మకము, చాలా మంది ఉంటున్నారు కూడా. అమ్మవారి తాయెత్తు మెడలో ఉన్నన్ని రోజులు మాత్రం మందు జోలికి మాత్రం పోవాలని వాళ్ళకి అనిపించదు అనమాట. మందు పూర్తిగా మానేయడం అనేది జరుగుతుంది. ఎంత తాగుబోతులైనప్పటికీ. అంతకుముందు చూడండి, గుడి చిన్నగానే ఉంటుంది, రోడ్డు మధ్యలోనే, రోడ్డుకు పక్క సైడ్ ఉంటుంది. పంట పొలాల చుట్టూ కూడా, ఆ పంట పొలాల మధ్యలోనే రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట చిన్న గుడి. అమ్మవారి గుడి చూడండి. కానీ అమ్మవారి మహిమ మాత్రం అంతా ఇంత కాదనమాట. ఈ అమ్మవారిని సాక్షాత్తు ఆదిపరాశక్తిగా కూడా గ్రామస్తులందరూ కొలుస్తుంటారు అనమాట. మంగళవారం అయితే ఈ తాయిత్తు మహిమకైతే అంతా ఇంత కాదు. చూస్తున్నారు కదా, కొబ్బరికాయ కొడతారు దర్శించుకొని, కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారి మీద ప్రమాణం చేసి తాయిత్తు అనేది మెడలో వేసుకుంటే మాత్రం ఇంకా మనమైతే ఇంకా జీవితంలో మందు జోలికైతే పాము అనేది మాత్రం ఇక్కడ ప్రజలందరి నమ్మకము, అందరి నమ్మకం కూడా చాలా వరకు నిజంగా అవుతుంది అనమాట. చూడండి, అందరూ అమ్మవారి కృపకి పాత్రలు అవ్వండి. ఎన్నో ఫ్యామిలీస్ మందు మందు వల్ల చాలా నాశనం అయిపోయి ఉన్నారు అనమాట. పిల్లలు, వాళ్ళ వాళ్ళ నమ్ముకున్న వాళ్ళందరూ కూడా వీధిని పడున్నారు. వాళ్ళందరికీ కూడా అమ్మవారు చక్కని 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 పరిష్కారం అని చెప్పాలి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి దర్శించుకొని తాయి చేసుకుంటే మాత్రం మందు మాత్రం పూర్తిగా మానేయడం అయితే జరుగుతుంది. ఇంకా మందు జోలికైతే ఇంకా పోవాలి అని కూడా ఆ మనసు కనిపించదు అనమాట. చూడండి, చుట్టూ పంట పొలాల మధ్యలో ఉంటుంది అమ్మవారి ఆలయం అయితే. చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నమ్ముకొని వెళ్ళాలి. ఏదైనా నమ్మకం మనకి అమ్మవారి దయ కావాలి అనుకొని వెళ్తే మాత్రం అమ్మవారు ఖచ్చితంగా ఆమె సాక్షాత్కరిస్తుంది, మనకి ప్రయోజనం అయితే కూరు సమకూరుస్తుంది. చూడండి, అమ్మవారిని కూడా దర్శించుకుందాం మనం కూడా. ఇక్కడ ఓసురమ్మ గుడి వచ్చేసి గుర్తుపెట్టుకోండి, శ్రీకాళహస్తి నాయుడుపేట నుంచి తిరుపతి వెళ్ళే మార్గంలో శ్రీకాళహస్తి దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో ఆర్చ్ అనేది ఒకటి వస్తుంది అనమాట. ఇండస్ట్రియల్ ఎస్టేట్ దాటిన తర్వాత ఆర్చ్ నుంచి ముప్పై కిలోమీటర్లు, అంటే కాళహస్తి నుంచి కరెక్ట్ గా ముప్పై కిలోమీటర్ల దూరంలో అమ్మవారి ఆలయం అయితే మనకు వస్తుంది. వింత విలేజ్లన్నీ దాటుకొని పోవాలి. తొండమానపురం ఇవన్నీ కూడా దాటుకొని పోవాలి. తొండమానపురం అన్నాను, తొండమానపురంకి కూడా చాలా విశిష్టత ఉంది. తొండమాన్ చక్రవర్తి పరిపాలించిన ఊరు అనమాట అది. తొండమాన్ చక్రవర్తి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామికి ఆలయం కట్టించిన చక్రవర్తి రాజు అతను. అతను ఆలయం కూడా అతను అతని గురించి కూడా నెక్స్ట్ మనం తీసే అమ్మవారిని దర్శించుకోండి అందరూ. లోపలికైతే వెళ్ళడానికి లేదు, బయట గేట్లలో నుంచే మాత్రమే చూడాల్సి వస్తుంది అమ్మవారిని. అమ్మవారిని దర్శించుకోండి, సకల పాపాలు తొలగి మంచి బుద్ధి అయితే లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తున్నారు కానీ షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా కొన్ని మంచి మంచి ప్రోగ్రామ్స్ అనేది మేము చేయడానికి మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Okay friends, bye.